శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వేశ్వర, నీకు నమస్కరిస్తున్నాను. ఏ కారణం వలన ఈ రూపమును చూపితివో తెలుపుచు ప్రసన్న రూపమును ధరింపుమని అర్జునుడు ప్రార్థిస్తున్నాడు అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. శ్రీమన్నారాయణుడు ఆశ్రిత వాత్సలుడు కావున విశ్వరూపమైన భగవద్వైశ్వర్యమును చూపించుటకు బదులు భయంకరమైన రూపమును చూపించుటయందు నీ అభిప్రాయమేమి అని అర్జునుడు అడుగగా పార్థసారథి తన అభిప్రాయమును ఈ విధముగా వివరించుచున్నాడు. అర్జునుడు ప్రయత్నము ఏమాత్రము లేకున్నను కౌరవులు మొదలైన సమస్త రాజలోకములను చంపుటకు తానే సిద్ధమైనట్లు తన భయంకర రూపమును చూపి అర్జునుని యుద్ధమునకు ప్రోత్సహించుటకు శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లు తెలుపుచున్నాడు. భగవానువాచ. పరమాత్మ ఇట్లనుచున్నాడు: అర్జున, లోకమును నాశనము చేయుటకు కాలుడనై నేనే ఈ రాజలోకమును సంహరించుచున్నాను. కావున నీవు యుద్ధము చేయకపోయినను నీ శత్రు సైన్యములోని యోధులు బ్రతుకజాలరు. కాలమనగా ఆయుస్సు యొక్క పరిమితిని లెక్కించునది. కావున కాలరూపమున సమస్త కౌరవ శ్రేష్ఠులు రాజలోకము యొక్క ఆయుష్షు తీరు కాలమును లెక్కించుచు వారి సంహారమును చేయబోవుచున్నాను. కావున నీవు లేకున్నను నా సంకల్పము చేతనే ఈ ధార్తరాష్ట్ర ప్రముఖులు నీ శత్రు సైన్యమున ఉన్న యోధులందరూ నశింతురు. అర్జున, అందువలన నీవు యుద్ధ సన్నద్ధుడవై శత్రువులనందరినీ జయించి కీర్తిని పొందుము. అట్లే సమృద్ధమైన రాజభోగములను అనుభవింపుము. నీ శత్రువులైన కౌరవులు మొదలైన వారందరినీ సంహరించుము. వీరందరూ ముందే నా వలన చనిపోయిరి. కావున వీరి మరణమునకు నీవు నిమిత్తమాత్రుడవకమ్ము. అందువలన నీవు నీ శత్రువులైన కౌరవులు మొదలైన వారితో యుద్ధము చేయుటకై లెమ్ము. నీ శత్రువులనందరినీ జయించి కీర్తిని పొందుము. తరువాత ధర్మముతో సంపాదించిన సమృద్ధమైన రాజ్యమును అనుభవింపుము. అపరాధము చేసిన వీరందరూ పూర్వమే మరణమునకు సిద్ధమైనందువలన నీవు వారి మరణమున నిమిత్తమాత్రుడవకమ్ము.
సవ్యసాచి, నేను చంపుతున్న ఈ రాజులకు శస్త్రస్థానములో నీవుండుము. ఎడమ చేతితో కూడా శరగ్రహణము సంధానము చేయగలిగినవాడు సవ్యసాచి. అనగా రెండు చేతులతో యుద్ధము చేయగలిగిన వాడని అర్థము. ద్రోణంచ భీష్మంచ జయద్రథం చ కర్ణం తదాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్టాః యుజ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ద్రోణుని, భీష్ముని, జయద్రథుని, కర్ణుని, మిగిలిన యోధవీరులందరినీ నేను ఇంతకు పూర్వమే నా సంకల్పము చేత చంపితిని. కావున నిమిత్తమాత్రముగా నీవు వారిని చంపుము. ఏమాత్రము భయపడక యుద్ధము చేసి నీ శత్రువులనందరినీ జయింపుము. అపరాధము చేసిన ద్రోణ, భీష్మ, కర్ణాదులను నేనే చంపుటకు నిశ్చయించి తిని. కావున వారిని నీవు సంహరింపుము. ఆచార్యులు, బంధువులు అయిన వీరు భోగాసక్తులైనను నేను ఎట్లు చంపవలెనని సంశయింపవద్దు. వారు అపరాధము చేసినందువలన వారిని చంపుటకు నిశ్చయించి తిని. కావున సంశయింపక యుద్ధము చేయుము. నీవు రణరంగమున నీ శత్రువులనందరినీ జయింతువు. అపరాధము చేసిన వారిని చంపినందువలన నీకు పాపము పాపము ఏమాత్రము కలుగక జయమే లభించును. ఈ విషయములన్నీ సంజయుడు ధృతరాష్ట్రునికి ఎలా చెప్తున్నాడో రేపటి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామ.